అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ్ చెరలో సీత ఎనిమిదవ భాగం. రచయిత నాని గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి, హైప్ ప్రెస్ చేయండి. వైషు తలదించుకొని బాధపడుతుంది, కానీ తన చుట్టూ ఏం జరుగుతుందో అర్థం చేసుకోలేకపోయింది. ఆరుగురు కూడా గన్స్ లోడ్ చేసి ఆమె తలకు గురిపెడతారు. ఏదో సౌండ్ వచ్చినట్టు అనిపించి లేచి చూడగానే ఆరుగురు తన వైపే గన్స్ ఎయిమ్ చేసి పెట్టారు. వైషుకి షాక్ తగిలినట్టయింది. రావణ్ ఇంట్లోనే తనకు గన్ గురిపెట్టారంటే మామూలు విషయం కాదు అని అనుకుంటూనే పారిపోవడానికి చూస్తుంది. ఆ ఆరుగురు కూడా చుట్టూ నిలబడి ఉన్నారు. వైషు భయంతో పెద్దగా ఆ అని అరుస్తుంది. ఆరుగురు లేడీస్ కూడా ఆమె వైపు గన్ గురిపెట్టి ఈ రోజుతో మిషన్ ఈషా కంప్లీట్ అవబోతోంది అని అనుకుంటూ నవ్వుకుంటారు. వైషు భయంతో కళ్ళు మూసుకోగానే ఆరు గన్ల నుంచి బుల్లెట్స్ ఒకేసారి బుల్లెట్స్ బయటకు వస్తాయి. ఎంతసేపు అయినా కూడా తనకు ఏమీ కాకపోవడంతో మెల్లగా కళ్ళు తెరిచి చూస్తుంది. ఎదురుగా సోఫాలో కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఉన్నాడు రావణ్. రావణ్ణి అప్పుడు అక్కడ చూడగానే తనకి ధైర్యం వచ్చింది. ఈ ఆరుగురు లేడీస్ ఎక్కడ ఉన్నారు అని చూస్తే ఐదుగురు లేడీస్ తన చుట్టూ చనిపోయి ఉన్నారు. ఒక లేడీ మాత్రం రావణ్ ఎదురుగా మోకాళ్ళ మీద కూర్చొని ఉంది. వైషు వెంటనే రావణ్ వెనక్కి వెళ్ళి నిలబడుతుంది. రావణ్ మాత్రం ఎదురుగా ఉన్న ఆవిడ్ని చూసి, నా ఇంటికి వచ్చి నా భార్య మీద స్కెచ్ వేసినా కూడా ఈ రావణ్ కనిపెట్టలేకపోయాడని అనుకున్నారా అని అంటాడు. ఆవిడ కోపంగా, నువ్వు ఎంత ప్రయత్నించినా మిషన్ ఈషాని ఆపడం నీ వల్ల కాదు. మా గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ పిల్ల చావు కోసమే ఊపిరి పీల్చుకుంటున్నారు. తనని చంపాలని వాళ్ళు అంత గట్టిగా చెప్తూ ఉంటే వైషు తన మనసులో, నేనేం పాపం చేశాను తల్లి మీకు, నన్ను చంపాలని అనుకుంటున్నారు? రక్తం చూస్తేనే నాకు కళ్ళు తిరుగుతాయి, అలాంటిది ఇప్పుడు నన్ను చంపడానికి ఒక గ్రూపే తిరుగుతోంది అని అంట. వామ్మో వైషు, నీకేదో గట్టిగానే తగలబోతుంది అని అనుకుంటుంది. మమ్మల్ని చంపినంత మాత్రాన ఈ పోరాటం ఆగదు. మా నాయకుడు బ్రతికి ఉండగా ఈ పిల్లని కాపాడడం ఆ దేవుడి వల్ల కూడా కాదు అని అంటుంది ఆవిడ. రావణ్ చిన్నగా నవ్వి, మీరు ఒక విషయం మర్చిపోయారు, వైషు ఉన్నది దేవుడి దగ్గర కాదు, ఒక రాక్షసుడి దగ్గర అని అంటాడు. ఆవిడ కోపంగా చూస్తుంటే రావణ్, అయినా మీరు ఇక్కడికి వచ్చింది మీరు రావాలి అనుకోవడం వల్ల కాదు, మీరు ఇక్కడ ఉండాలి అని నేను అనుకున్నాను కాబట్టి మీరు ఈ ఇంట్లోకి రాగలిగారు. ఆవిడ అర్థం కాక చూస్తూ ఉంటే శత్రువు జాడ తెలుసుకొని అంతం చేయడం కొంతమంది లెక్క అయితే, శత్రువునే ఇంట్లో కూర్చోబెట్టి చంపడం నా లెక్క. మీరు విక్టరీ ఐలాండ్స్ నుంచి ఇండియాకు వచ్చినప్పుడే నా కన్ను మీ మీద పడింది. ఆవిడ షాక్ అయి చూస్తోంది రావణ్ని. వాళ్ళ ప్లేస్ గురించి అతనికి ఎలా తెలిసిందో అర్థం కావట్లేదు. మీ ప్లేస్ గురించి నాకు ఎలా తెలిసిందని అనుకుంటున్నావా అంటాడు రావణ్. ఆవిడ అవును అన్నట్టుగా తల ఊపుతుంది. రావణ్ సోఫా నుంచి పైకి లేచి, చెప్పాను కదా ఇక్కడుంది రావణ్ అని. నా భార్యని చంపడం కాదు కదా, తన తల మీద ఉన్న వెంట్రుక కూడా పీకనివ్వను అని ఆమె తల మీద షూట్ చేస్తాడు రావణ్. ఆవిడని కాల్ చేసి ఈ చెత్తంతా క్లియర్ చేసేయండి అని చెప్పి తన రూమ్కి వెళ్తూ ఉంటే వైషు మాత్రం రావణ్ణే చూస్తోంది. నా భార్యని చంపడం కాదు కదా, తన తల మీద ఉన్న వెంట్రుక కూడా పీకనివ్వను అని రావణ్ అన్న మాటలే ఆమెకి కనబడుతూ ఉన్నాయి. రావణ్ పైకి వెళ్తుంటే వైషు కళ్ళు కూడా ఆర్పకుండా అతన్నే చూస్తూ ఉండిపోయింది. వైషు అతన్ని చూస్తూనే ఆమె కూడా తన రూమ్కి వెళ్ళి అతని గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. వైషు రూమ్లోకి రాగానే ఆ రూమ్ మొత్తాన్ని తన రూమ్లానే ఎందుకు డిజైన్ చేశాడో తనకు అప్పుడు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు అర్థమవుతోంది. ఒక పక్క తనని కాపాడుతూనే మరో పక్క ఏ చిన్న లోటు రాకుండా చూసుకుంటున్నాడు. రావణ్ చెప్పిన మాటే ఆమె మెదడులో తిరుగుతూ ఉంటే తన ఫేస్ మీదకి స్మైల్ వచ్చి చేరుతుంది. వైషు తన మనసులో, అసలు ఎవరు నువ్వు? నేనెప్పుడూ కూడా నిన్ను చూడనే లేదు. నీ గురించి కొంచెం కూడా ఐడియా లేదు. మరి ఎందుకు నా లైఫ్లోకి వచ్చావు? నాకే తెలియని నా శత్రువులతో నువ్వు ఎందుకు యుద్ధం చేస్తున్నావు? నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? నాకు తెలియకుండా లవ్ స్టోరీ ఏమైనా ఉందా? ఒకవేళ నీది నిజంగా ప్రేమే అయితే ఇప్పుడు నేను నీ భార్యనే కదా! నాతో ఒక మాట చెప్పొచ్చు కదా! ఇదంతా ఏమో కానీ నిన్ను చూస్తే మాత్రం నువ్వసలు ప్రేమ అనే పదానికి కూడా సంబంధం లేదు అన్నట్టుగా ఉంటావు. నీలో ప్రేమ ఉంది అని కూడా అనిపించదు నిన్ను చూస్తూ ఉంటే. నిజంగానే నన్ను ప్రేమించినందుకే ఇక్కడికి తీసుకొని వచ్చావా అని తనలో తానే ప్రశ్నించుకుంటూ ఉంటే పైన రావణ్ తన గదిలో ఒక పూలదండ వేసిన ఫోటో అలాగే చూస్తుండిపోయాడు. ఆ ఫోటోలో ఉన్న లేడీని చూస్తున్నంతసేపు అతని కళ్ళల్లో నీళ్లు తిరుగుతూనే ఉన్నాయి. తన కళ్ళ ముందు కొన్ని దృశ్యాలు మెదులుతూ ఉంటే పిడికిలి గట్టిగా బిగుసుకుంది. కోపం తన్నుకొస్తూ ఉంటే ఎదురుగా ఉన్న గోడను బలంగా గుద్దుతాడు. తన కోపం ఇంకా ఎక్కువ అవుతూ ఉంటే ఆ కోపాన్నంతా కూడా ఆ గోడ మీద చూపిస్తున్నాడు. గోడకు పగుళ్ళు అలాగే చేతికి రక్తం వస్తున్నా కూడా లెక్క చేయకుండా గోడను గుద్దుతూనే ఉన్నాడు. కాసేపటికి వాష్రూంలోకి వెళ్ళి షవర్ కింద నిలబడి కళ్ళ నుంచి వచ్చే కన్నీళ్లను కూడా ఆ నీటిలో కలిపేస్తున్నాడు. కాసేపటికి బయటకొచ్చి ఆ ఫోటో చూస్తూనే బెడ్ మీద పడుకున్నాడు. మెదడు నిండా ఆలోచనలతో తలంతా నొప్పిగా ఉంటే ఐస్ క్యూబ్స్ నెత్తిమీద పెట్టుకుని కళ్ళు మూశాడు. ఏమైందో తెలియదు కానీ ఒక్కసారిగా వాతావరణం అంతా కూడా గందరగోళంగా మారిపోయింది. బలమైన గాలులు వీస్తున్నాయి. రావణ్ మెల్లగా నిద్రలోకి జారుకుంటూ తల మీద ఉన్న ఐస్ క్యూబ్స్ని పక్కన పడేస్తాడు. ఆ ఐస్ క్యూబ్స్ నుంచి మెల్లగా నీరు కారుతూ చిన్న దారలా ముందుకు వెళ్తుంటే ఏదో అడ్డం వచ్చినట్లుగా అక్కడితో ఆగిపోయింది తెల్లని శ్వేతనాగు. ఆ నీటి ధారలో పాక్కుంటూ నేరుగా రావణ్ బెడ్ మీదకి ఎక్కి రావణ్ పక్కనే ఉంటుంది. గాలి బలంగా రూమ్ లోపలికి వస్తుంటే టేబుల్ మీద ఉన్న రావణ్ డైరీలో పేజీలు లేస్తున్నాయి. ఆ గాలికి పేజీలు లేస్తూ ఒక పేపర్ దగ్గరకు రాగానే గాలి ఆగిపోతుంది. బెడ్ మీద ఉన్న పాము అటు రావణ్ణి ఇటు ఆ పేజీలో ఉన్న పేరుని మార్చి మార్చి చూస్తుంది. రెండు పేజీలకు సరిపడా పెద్ద అక్షరాలతో రాసి ఉంది ఆ పేరు ఇషా అని. పడుకొని ఉన్న రావణ్ పక్కనే ఉండి చూస్తున్న పాము, డైరీ మధ్యలో రాసుకున్న పేరు ఇషా. ఇదంతా కూడా ల్యాప్టాప్లో చూస్తూ ఉన్న మధ్య వయసు గల వ్యక్తి మనసులో అంతా విధి ప్రకారమే జరుగుతోంది. కానీ చివరకు గెలుపు ఎవరి వైపు వెళ్తోందో తెలియదు. శంకర నువ్వే కాపాడాలి అని అనుకుని కళ్ళు మూశాడు. పక్కనే ఉన్న అతని శిష్యుడు, గురువుగారు ప్రతిసారి ఆ ల్యాప్టాప్ చూసిన తర్వాత మీరు భారంగా కళ్ళు మూసుకుంటారు ఎందుకండి అని అంటూ అడిగాడు. ఆయన చిన్నగా ఒక నవ్వు నవ్వి, తలరాతల్ని జరగబోయేదాన్ని ముందే తెలిసిపోవడం ఒక వరం అనుకుంటారు జనాలందరూ. కానీ వాళ్ళకి తెలియదు దానికంటే పెద్ద మానసిక శిక్ష ఇంకొకటి లేదు అని అంటాడు. అదేంటి గురువుగారు అలా అంటున్నారు అని అడుగుతాడు ఆ శిష్యుడు. గురువుగారు, నిజం శేషు, ఎందుకంటే జరగబోయే నాశనం తెలిసి కూడా ఏమీ చేయలేక అసమర్థుడిలా కూర్చోవడం చాలా పెద్ద శిక్ష శేషు అది. ఇప్పుడు ఏం అనర్థం రాబోతుందని మీరు ఇంతలా కలవరపడుతున్నారు గురువుగారు అని శేషు అడుగుతాడు. జరుగుతోంది కేవలం ఒట్టి నాటకం మాత్రమే, జరగబోయేది మాత్రం వినాశనం, మహా వినాశనం అని అంటారు గురువుగారు. శేషు కొంచెం భయంగా, ప్రళయం రాబోతోందా గురువుగారు అని అడుగుతాడు. కాదు, కానీ అంతకంటే ప్రమాదమైనదే రాబోతోంది అంటారు గురువుగారు. అంటే ఏం జరగబోతోంది గురువుగారు అడుగుతాడు శేషు. గురువుగారు కళ్ళు మూసుకొని, రామాయణానికి సరితూగే యుద్ధం, కురుక్షేత్రానికి ఇసుమంతైనా తగ్గని పోరాటం, దేవ రాక్షసుల మధ్య జరిగిన సంగ్రామం అలాంటిదే ఇప్పుడు మళ్ళీ జరగబోతోంది. ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇది ఆ పరమేశ్వరుడి సూచన అని అంటారు. అంటే ఇప్పుడు యుద్ధం జరగబోతోందా గురువుగారు అని అడుగుతాడు శేషు. ఆ సమయం కోసం వేచి చూస్తోంది అంటారు గురువుగారు. ఎప్పుడు జరుగుతుంది గురువుగారు? యుద్ధం ఇప్పటికే మొదలయ్యి చాలా ముందుకు వచ్చేసింది. ఇంకా జరగాల్సిందల్లా ఒకటే, వినాశనం అని అంటారు గురువుగారు.
ఫిలిప్పీన్స్. రెండు ఓడలు సముద్రం మీద ప్రయాణిస్తూ తీరానికి దగ్గరలో ఉన్న చిన్న దీవి దగ్గర ఆగుతాయి. అవి రెండు కూడా చాలా పెద్ద ఓడలు. ఆ రెండు ఓడల్లో కనీసం యాభై కంటైనర్ల దాకా ఉంటాయి. ఓడలు దీవి దగ్గర ఆగిన వెంటనే ఆ దీవిలో నుంచి అడవి తెగవారు చెట్ల మీదుగా ఆ ఓడల్లోకి ఎక్కి ఓడలను అటు ఇటు కదల్చడానికే చూస్తున్నారు. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు అందరూ కలిసి పరిగెత్తుతుంటే ఓడ మెల్లగా కదలడం మొదలయ్యింది. వాళ్ళు ఇంకా వేగంగా పరిగెత్తుతూ ఆ ఓడని ఊపుతున్నారు. కాసేపటికి రెండు ఓడలు కూడా నీళ్ళల్లో తిరగబడి మునిగిపోయాయి. వాళ్ళు అందరూ కూడా గజ ఈతగాళ్లే కాబట్టి ఆ కంటైనర్ల మీద పడకుండా పక్కకి వచ్చేశారు. కంటైనర్స్కి లాక్లు లేకపోవడంతో నీళ్ళల్లో పడగానే అందులో ఉన్న బంగారు బిస్కెట్లు అన్నీ కూడా ఆ నీళ్ళల్లో పడిపోతున్నాయి. అప్పటికే ఒక పెద్ద కుప్పలాగా అక్కడ బంగారపు బిస్కెట్లు ఉండడంతో కంటైనర్లు వాటి మీద పడి పక్కన పడిపోతున్నాయి. ఆ సముద్రం కింద భాగం అంతా కూడా కంటైనర్లు అలాగే బంగారపు బిస్కెట్లతోనే నిండిపోయింది. ఆ అడవి తెగవారు పని పూర్తి చేసి దీవి మీదకి వెళ్ళిపోతారు. అది అయిపోయిన అరగంటకు ఇంకొన్ని చిన్న పడవలు అక్కడికి వస్తున్నాయి. ఆ అడవి తెగవారు చెట్ల మీద ఉండి వచ్చే పడవల్ని చూసి వాటిని వెంటనే కూతలు కోయడం మొదలుపెట్టారు. ఆ కూతలు దీవి చివరి నుంచి మధ్యలోకి వినపడ్డాయి. దీవి మధ్యలో చిన్న చిన్న గుడారాలు వేసుకొని ఉన్న తెగ ప్రజలు అంతా వెంటనే చివరికి వచ్చేశారు. ఆ పడవలు దీవికి రాగానే అక్కడ ఉన్నవాళ్ళు అంతా చేతులు ఎత్తి నమస్కరిస్తారు. అందరూ సూట్ బూట్లో పక్కా బిజినెస్ మ్యాన్లా ఉన్నారు. వాళ్ళు అందరూ కిందకి దిగి ఆ అడవి తెగ వాళ్లతో లోపలికి వెళ్తారు. వాళ్ళల్లో ప్రముఖమైన వ్యక్తి నరేష్ రాజీవ్ ఆ గూడెం పెద్ద మాంగిచాన్తో ఈ నెల లోడ్ అందింది కదా అని అడుగుతాడు. అందినాది దొర, వచ్చిన సరుకు అంతా సంద్రంలో కలిపేసినాము అని మాంగిచాన్ చెప్తాడు. ఆ విషయం ఎంతవరకు వచ్చింది అడుగుతాడు రాజీవ్. మా వంతు ప్రయత్నం మేం చేస్తున్నాం దొరా. మేము ఎంత ప్రయత్నం చేసినా ఆ కూన లేకపోతే అనుకున్నదంతా మట్టి పాలే దొరా అని అంటాడు మాంగిచాన్. ఆ అమ్మాయి సంగతి మేం చూసుకుంటాం. మిషన్ ఈషా అదే పని మీద ఉంది. ఆ అమ్మాయి విషయం పెద్ద మ్యాటర్ కాదు. మీరు చేయాల్సిన పనులు త్వరగా పూర్తి చేయండి. సమయం చాలా త్వరగా అయిపోతోంది. ఈ కటిక అమావాస్యకి ఇంకా మూడు నెలలు మాత్రమే సమయం ఉంది. ఇక ఇదే ఆఖరి అవకాశం. ఇప్పుడు కానీ మనం అనుకున్నది చేయలేకపోతే ఇక ఎన్ని జన్మలెత్తినా కూడా జరగదు అంటాడు రాజీవ్. గుర్తుండదు దొర, మా పనిని వీలైనంత త్వరగా ముగించేస్తాం కానీ ఆ కూన ఉంటేనే ఏ పనైనా జరిగేది అంటాడు మాంగిచాన్. చెప్పాను కదా ఆ అమ్మాయి సంగతి మాకు వదిలేయండని. ఆ అమ్మాయిని కరెక్ట్ టైంకు మేమే తీసుకుని వస్తాం. మన నాయకుడి కన్ను ఇప్పుడు ఆ అమ్మాయి మీదనే ఉంది అంటాడు రాజీవ్. మాంగిచాన్ మన నాయకుడు గెట్లున్నాడు దొరా అని అడుగుతాడు. ఆ బావున్నాడు అంటాడు రాజీవ్. ఆయన్ని అడిగావని చెప్పండి దొరా అంటాడు మాంగిచాన్. ఆ జాగ్రత్త అని చెప్పి వాళ్ళు మళ్ళీ పడవల్లో వెళ్ళిపోతారు రాజీవ్ వాళ్ళు. వాళ్ళు వెళ్ళాక ఆయన కొడుకు మాంగిచాన్తో అయ్యా ఎవరు వాళ్ళు అంతా కూడా? ఈ సముద్రంలో అంత బంగారాన్ని ఎందుకు వదిలేస్తున్నారు? మనం చేసేదేంటి అసలు అని అడుగుతాడు మాంగిచాన్. ఇప్పటిదాకా ఈ భూమి మీద మనమే శాపగ్రస్తులం కదా, కొన్ని రోజుల తర్వాత ఈ భూమి మీద మనమే అత్యంత విలువైన వాళ్ళలా మారబోతున్నాం అంటాడు మాంగిచాన్. వాళ్ళ అబ్బాయి అదెట్టా అవుద్ది నాయనా అని అడుగుతాడు. మాంగిచాన్ చిన్నగా నవ్వి చూస్తావుగా పద అని అంటాడు. మాంగిచాన్ అక్కడ వాళ్ళతో ఏంట్రా చూస్తున్నారు, ఆ బంగారాన్ని తీసుకొచ్చి కొలిమిలో పడేయండి అని వాళ్ళ పని దగ్గరకు వెళ్ళిపోతాడు. రాజీవ్ పడవలో వెళ్తుంటే వాళ్ళ నాయకుడి నుంచి ఫోన్ వచ్చింది. రాజీవ్ కాల్ లిఫ్ట్ చేసి చెప్పండి సార్ అని అంటాడు. బాస్ విషయం ఎంతవరకు వచ్చింది అని అడుగుతాడు. ఆ మాక్సిమం అయిపోయినట్టే సార్, ఇక మనం ఆ అమ్మాయిని తీసుకుని వస్తే పని అయిపోయినట్టే అని అంటాడు రాజీవ్. మిషన్ ఈషా ఎంతవరకు వచ్చింది అని అడుగుతాడు బాస్. మన వాళ్ళు అదే పని మీద ఉన్నారు సార్, ఇంకో రెండు రోజుల్లో ఆ అమ్మాయి మన దగ్గర ఉంటుంది. ఎక్కడుంది ఆ అమ్మాయి అని అడుగుతాడు బాస్. ప్రజెంట్ అయితే శ్రీలంకలో ఉంది సార్. ఆ అమ్మాయిని రావణ్ తీసుకెళ్లి పెళ్లి చేసుకున్నాడు అని చెప్తాడు రాజీవ్. వాట్, ఆ అమ్మాయి రావణ్ దగ్గరుందా అంటాడు బాస్. అవును సార్. You idiot, ఇప్పటిదాకా ఈ విషయం నాకు ఎందుకు చెప్పలేదు? వాడు మనల్ని ఏం చేయలేడు సార్, మీరుండగా వాడెంత మన ముందు, ఇప్పుడు మనకు అడ్డుగా రోహిత్ కూడా లేడు అంటాడు రాజీవ్. రోహిత్ చూడ్డానికి సైలెంట్గా కనపడతాడు, బట్ చాలా డేంజరస్. రాముడిలా శాంతపరుడే కానీ ఏదైనా ప్రాబ్లం వస్తే అప్పుడు ఆడుకుంటాడు అందరినీ. కానీ రావణ్ అలా కాదు, పేరుకు తగ్గట్టే రావణాసురుడు. సమస్య రాకముందే అందర్నీ ముక్కలు ముక్కలుగా నరికి అవతల పడేస్తాడు అంటాడు బాస్. రాజీవ్ మీ ముందు వాడు ఎంత సార్, రెండు రోజుల్లో ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఆ ఐలాండ్లో పడేస్తాను చూడండి అంటాడు రాజీవ్. ఇప్పుడు చేయాల్సింది అది కాదు, ఆ అమ్మాయిని తీసుకురావడం కాదు, ఆ రావణ్ణి అక్కడి నుంచి బయటకు తీసుకురావడం అని అంటాడు బాస్. సార్ మీరు అతనికి భయపడ్డం ఏమీ బాలేదు అని అంటాడు రాజీవ్. భయపడ్డం వేరు, జాగ్రత్త పడటం వేరు. ఆ రావణ్ణి బయటకు ఎలా తీసుకుని రావాలో నాకు బాగా తెలుసు. వాడు బయటకు రాగానే ఆ అమ్మాయిని ప్రాణాలతో తీసుకొస్తారో లేదా చంపి తీసుకుని వస్తారో అది మీ ఇష్టం అంటాడు బాస్. సరే సార్ అంటాడు రాజీవ్. సాయంత్రం వైషూకి బాగా ఆకలి వేస్తుంటే తిందామని హాల్లోకి వస్తుంది. తను బయటకు రావడంతోనే హాల్ అంతా సెక్యూరిటీతో నిండిపోయింది. అంతమందిని చూసి వైషూ లోపలికి వెళ్ళిపోవాలని అనుకుంది కానీ కడుపులో ఎలకలు తిరగడంతో కిచెన్లోకి వెళ్ళి తిందామనుకుని ముందుకు వెళ్తోంది. వైషూ కొంచెం ముందుకి నడవగానే తనకంటే మూడు అడుగుల ఎత్తు మనిషి గన్ ఒకటి పట్టుకుని అటు తిరిగి నిలబడ్డాడు. వైషూ తన మనసులో వీడెవడో కుంభకర్ణుడి కజిన్ బ్రదర్లా ఉన్నాడు, ఇంతమంది సెక్యూరిటీ ఎందుకిక్కడ అని అనుకుంటూ హలో మిస్టర్, కొంచెం పక్కకి జరుగుతారా అని అంటుంటే అతను మాత్రం చలనం లేకుండా అలాగే నిలబడ్డాడు. ఎవరతను పిలుస్తున్నా కూడా జరగకుండా అలాగే నిలబడ్డాడు. అయినా ఇతని తల ఎందుకు కిందకి వంచి నుంచున్నాడు అని వైషు తల పైకెత్తి వాళ్ళ తల వైపు చూస్తుంది. అక్కడ నిలబడిన అందరి తలలకి ఉరితాడు ఒకటి కనబడడంతో భయపడి కొంచెం ముందుకు వెళ్ళి ఎదురుగా చూస్తుంది. అందరినీ కూడా ఉరివేసి చంపి నేల మీద పడనివ్వకుండా అలాగే నిలబెట్టారు వాళ్ళందరినీ. అలా చూసి వైషుకి భయంతో ఊపిరాడట్లేదు. అంతలోనే భయపడకు బేటీ అనే వాయిస్ రాగానే సోఫా వైపే చూస్తుంది. సోఫాలో రావణ్తో పాటు ఎవరో ఒక పెద్దాయన అతనికి ఆనుకుని కూర్చున్నాడు. వైషు తన మనసులో రావణ్ పేరు చెప్తేనే ఇక్కడ అందరూ భయపడి చస్తుంటే ఈయనెవరో ఆనుకుని మరీ కూర్చున్నాడు, ఎవరీయన అని అనుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిలబడుతుంది. వైషు ముందుకు రాగానే ఆ పెద్దాయన లేచి వైషుని తనివితీరా చూసి తల మీద చెయ్యి వేసి ఆ అల్లా నిన్ను చల్లగా చూడాలి బేటా అని దీవిస్తాడు. వైషు కొంచెం వెనక్కి చూడగానే రావణ్ ఆమెను చూసి కాళ్ళ మీద పడు అని సైగ చేసి చెప్తాడు. వైషు మనసులో వామ్మో ఈ బిడ్డకు ఇలాంటివి కూడా తెలుసా అని అనుకుంటూ ఆయన కాళ్ళకు దండం పెడుతుంది. శుక్రియా బేటీ శుక్రియా అని తనని కూడా సోఫాలో కూర్చోబెట్టుకుంటాడు. ఆయన రావణ్ ఏదో మాట్లాడుకుంటుంటే వైషు చూపు అంతా కూడా చనిపోయిన వాళ్ళ మీదే ఉంది. ఇద్దరూ మాట్లాడుకున్నాక రావణ్కి ఏదో పని ఉండడంతో నేను మళ్ళీ వస్తా అబ్బాజాన్, మీరు కొన్ని రోజులు ఇక్కడే ఉండండి అని చెప్పి ఇంకో మాట కూడా మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోతాడు. అబ్బాజాన్ అంటే ఈయనేనా అని అనుకొని మనసులో ఏం పెంచావయ్యా మనిషిని, మనిషికి రాక్షసుడికి తేడా లేకుండా పెంచావు అని అనుకుంటూ చచ్చిన వాళ్ళని చూస్తోంది వైష్ణవి. అందరినీ ఉరివేసి వేలాడదీశారు, ఎందుకో అర్థం కావట్లేదు. వైషు సందేహం అర్థమైనట్టుగా అబ్బాజాన్ ఆమెతో ఏమ్మా ఇంతమందిని ఎందుకు చంపారు అనే కదా చూస్తున్నావు అని అంటాడు. వైషు హా అన్నట్టుగా తలుపుతుంది. అబ్బాజాన్ మొన్న నీ రూమ్లోకి ఒక పాము వచ్చినప్పుడు బయట సెక్యూరిటీగా ఉంది వీళ్ళే తల్లి. వైషు షాక్ అయ్యి వాళ్ళ వైపే చూస్తుంది. నా రూమ్లోకి పాము వచ్చినందుకు ఇంతమందిని చంపేశారా అని అనుకుంటూ బెల్లం కొట్టిన రాయిలాగా అలాగే ఉండిపోయింది. కథ ఇంకా ఉంది. అసలు వైష్ణవికి రావణ్కి ఏంటి సంబంధం? రోహిత్కి కూడా ఏంటి వీళ్ళతో సంబంధం? అసలు వైష్ణవిని చంపాలనుకుంటుంది ఎవరు? వైష్ణవి నిజంగా రాక్షసియా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి.